ఆయన అమెరికా దేశంలో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఆ వ్యాపారంలో అతడు మంచిగా కొన్ని రోజులు ముందుకెళ్ళాడు. దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాల తర్వాత తీవ్రమైనటువంటి నష్టం అతను పొందుకున్నాడు. అతని ఫ్యాక్టరీ కూడా మూతబడింది. మూతబడినప్పుడు అతడు ఏం చేయాలనో దిక్కు తెలియక తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక ఓడ ప్రయాణం చేసేటువంటి, ఆ ఓడ నడిపేటువంటి ఒక నావికుడు, కెప్టెన్, ఆయన దారిలో ఇతన్ని కలుసుకొని, why you are so depressed and down hearted, ఎందుకు నువ్వు చాలా దిగులుగా ఉన్నావు, ఏంటి పరిస్థితి అంటే ఆయన చెప్పాడు, నా జీవితంలో నేను వ్యాపారాన్ని ప్రారంభించాను, వ్యాపారం ఎత్తిపోయింది, దెబ్బతినిపోయింది, నష్టం వచ్చేసింది, కొన్ని సంవత్సరాలకే నేను రోడ్డు పైన పడిపోయాను. అప్పుడు ఈ కెప్టెన్, ఈ ఓడ నావికుడు అతనికి ఒక మాట చెప్పాడంట, నీ జీవితములో నీ తలరాతను మార్చి, నీ జీవితంలో నీ స్థితిగతులను మార్చి, నీ జీవితంలో నిన్ను నీ ఉన్నటువంటి పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తగలిగిన ఒక వ్యక్తిని నీతో పరిచయం చేస్తాను. ఆయన లేడు కాబట్టే నీ జీవితంలో ఇంత నష్టపోయావు నువ్వు అని ఆయన ఏం చేశాడు తెలుసా? ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు ఆయనకు చూపించి, దేవుడు ఎవరు తెలుసా? తోడుగా ఉంటాడు, వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నిన్ను కాపాడుతాడు. నీవు కుటుంబ జీవిత మార్గంలోన అక్కడ దేవుడు కాపాడుతాడు, నీవు వ్యాపార మార్గంలోన అక్కడ దేవుడు కాపాడుతాడు. ఆదికాండం ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఆయనకు చూపించి, దేవుడు నిన్ను నీ మార్గంలో కాపాడుతాడు, యేసు ప్రభును నమ్ముకో అని చెప్పి ఆ సేవకుడు సువార్తను అందించాడంట. అందించి ఆయనకు కొన్ని సూచనలు ఇచ్చాడంట. ఆ సూచనలు నేను మీకు చెప్తాను. నంబర్ వన్, మొదటి సూచన ఏంటంటే, నీ జీవితంలో నువ్వు అత్యధికమైన విజయాన్ని పొందాలంటే, దే అతడు చెప్పినటువంటిది, నీ జీవితంలో ఏ ఖాళీతనం లేకుండా, నీ యొక్క వ్యాపారంలోనైనా, నీ జీవితంలోనైనా, నీ హృదయంలోనైనా ఖాళీ లేకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా నీ జీవితంలో ఉండాల్సింది దేవునికి ప్రథమ స్థానమే. మొట్టమొదటిగా ఏమంట? దేవునికి అన్నిటిలో ప్రథమ స్థానం, అన్నిటిలో దేవునికే ప్రథమ స్థానం. నీ వ్యాపారానికి కాదు, నీ యొక్క పలుకుబడికి కాదు, నీ సంపాదన కాదు, మొట్టమొదటి స్థానం దేవునికి. ఇవి ఇది మొదటిగా ఏం చెప్పాడు? మొదటిగా ఏముండాలంట?
దేవునికి ప్రథమ స్థానం. రెండవదిగా, ఎప్పటికీ నీ హృదయంలో యేసు ప్రభునుంచుకో. ఎప్పటికీ దేవా నా హృదయంలో నువ్వే ఉండు. దేవునికి ప్రథమ స్థానం ఒకటి. ఎప్పుడు దేవుని యొక్క దేవుడు నీ హృదయంలో ఉండాలి. అంటే పాపము కానీ పాప కోరికలు కానీ నీ హృదయంలో ఉండకూడదు. First, God should be your highest priority. Second, God should be in your heart. నీ హృదయంలో దేవుడు ఉండాలి. మూడవదిగా, ప్రతిరోజు దేవుని చిత్తాన్ని చేయడానికి రెడీగా ఉండు. ప్రతిరోజు దేవుని చిత్తాన్ని, దేవుని బిడ్డగా నువ్వు ఈరోజు ఏం చేయాలనో అది చేయడం ప్రారంభించు. ఒక తండ్రిగా దేవుడు నీకు ఒక తండ్రి బాధ్యతను అప్పగించాడా? దాంట్లో కరెక్ట్గా ఉండు. కుమారునిగా ఉంచాడా? కరెక్ట్గా ఉండు. వ్యాపారాన్ని ఇచ్చాడా? దాంట్లో ప్రతి విషయంలో be sincere in committing his will. ఆయన చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఉండు. నాలుగోదిగా చెప్పాడు, నీ సంపాదనలో దేవునికి దశంభాగమే. నాలుగు విషయాలు చెప్పాడు. మొదటిది ఏంటి? దేవునికి ప్రథమ స్థానం. రెండు, దేవుని నీ హృదయంలో ఉంచుకో. మూడు, ఆయన చిత్త ప్రకారం జీవించు. నాలుగు, నీ సంపాదనలో దేవునికి దశంభాగమే. ఈ మాటను నమ్మి ఆయన ఏం చేశాడు తెలుసా? అంతవరకు యేసు ప్రభు అన్న ఆహా అమెరికా దేశంలోనే ఉన్నాడు, కానీ ఏ రోజు యేసు ప్రభుని గురించి తెలియదు, యేసు ప్రభుకు ప్రార్థన చేయలేదు. సో ఆ రోజు ఆ ఆ యొక్క కెప్టెన్ జీవితాన్ని దేవునికి అప్పగించి పాపాలను ఒప్పుకొని ఆ రోజు నుంచి నాలుగు పనులు చేశాడు. మొదటిది ఏంటి? దేవునికి ప్రథమ స్థానం. రెండోదిగా, ఎప్పటికీ దేవుని హృదయంలో ఉంచుకో. దేవుని హృ దేవుని హృదయంలో ఉంటే నువ్వు పాపం చేయవు. పాపం చేసావంటే దేవుడు నీ హృదయంలో లేడు. రెండోదిగా, దేవునికి నీ హృదయంలో స్థానం. మూడోదిగా, ప్రతిరోజు ఆయన చిత్తాన్ని నెరవేర్చు. నాలుగోదిగా, నీ సంపాదనలో దేవునికి దశం భాగం. అప్పుడు ఇంతకుముందు ఆయన సోప్ ఫ్యాక్టరీ పెట్టి ఆ సోప్ ఫ్యాక్టరీలో ఎత్తిపోయాడు, నష్టం వచ్చింది, దివాలా తీసిపోయాడు. ఇప్పుడు ఈ నాలుగు మాటలు అతని జీవితంలో ప్రతిరోజు నిర్ నిర్వహించు సారీ ప్రతిరోజు నెరవేరుస్తూ ముందుకు సాగుతూ అతడు ఒక కంపెనీని ప్రారంభించాడు. ఆ దినాన అతడు కా ప్రారంభించిన కంపెనీ ప్రోడక్ట్స్ ఇప్పుడు మీ అందరి ఇళ్లలో ఉన్నాయి. Colgate paste, Colgate brush, Colgate products. ఆయన చనిపోయాడండి. కాల్గేట్ అది వ్యక్తి పేరు, పేస్ట్ పేరు కదా. కాల్గేట్ అనేది ఆయన పేరు. ఆయన పేరే ఆ ఆ యొక్క పేస్టుకు, ఆ బ్రష్లకు పెట్టాడండి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వాటిని తల్లదన్నేది లేదు. ఆయన చనిపోయేటానికి దేవునికి దశంభాగం కాదు ఇచ్చింది, తన సంపాదనలో తొంభై శాతం, అంటే నూరు రూపాయలు సంపాదిస్తే తొంభై రూపాయలు దేవునికి ఇచ్చి పది రూపాయలు తనకు పెట్టుకునే అంత ఉన్నత స్థాయికి దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడు. ఎందుకు తెలుసా? అతని జీవితంలో వ్యాపారాన్ని సంపాదించుకున్నప్పుడు కాదు, క్రీస్తును సంపాదించుకున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా. విచిత్రం ఏంటి తెలుసా? అక్కడితోనే చాలామంది ఆగిపోతారు. కాల్గేట్ అంటే టూత్ పేస్ట్, టూత్ పౌడర్ లేదా ఆ యొక్క బ్రష్ అనుకుంటారండి. అమెరికా దేశంలో పేరెన్నికగన్న యూనివర్సిటీస్ ఆయన పేరు మీద ఉన్నాయి. అమెరికా దేశంలో ప్రఖ్యాతమైన బైబిల్ సెమినరీస్ ఆయన పేరు పైన ఉంటున్నాయి. అనేకమైన అనాథ శరణాలయాలు ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ఆయన లేడండి, ఆయన చనిపోయాడు. Still the process is growing. ఎందుకు తెలుసా? నీ జీవితంలో క్రీస్తును సంపాదించుకోవడం అత్యంత ఆశీర్వాదకరమైనటువంటిది. అలెగ్జాండర్ the great భూమిని సంపాదించుకున్నాడు, రాజ్యాలను సంపాదించుకున్నాడు. When he left this world, nothing, nothing. ఒక మాట చెప్పాలంటే Alexander the Great is the greatest loser. Alexander the Great ఆ పేరు సూపర్, కానీ గ్రేటెస్ట్ లూజర్ అండి. కానీ కాల్గేట్ ఎవరు తెలుసా? Greatest receiver, greatest person who has earned so much. ఒకటి దేవుని కలిగినప్పుడు, దేవుని కలిగినప్పుడు, అందుకే పౌలు అంటాడు, క్రీస్తును సంపాదించుకొని నీ జీవితంలో నాలుగు విషయాలు, ఇది ఇది మనం అందరం నేర్చుకుందాం. మొట్టమొదటిగా నీ జీవితంలో దేవునికి ప్రథమ. అందుకే ఉదయం లేస్తుండగానే ప్రార్థన చేయాలి. ఎంతమంది ప్రార్థన చేసుకుని ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు. If you are not doing that, you are not giving the first prayer. ఉదయం లేస్తున్న టకాని బాత్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసా. కొంతమంది ఉదయం లేస్తుండగానే పనులు, ఉదయం లేస్తుండగానే కొంతమంది వాట్సాప్లు, ఉదయం లేస్తుండగానే కాఫీ పెట్టుకొని టీ పెట్టుకొని తాగే బ్యాచ్ కొంతమంది ఉంటారు. నీ జీవితంలో అది కాదు. మొట్టమొదటిగా when you woke up, కళ్ళు తెరవకముందే ఒక్క మాట, ప్రభువా నీకు స్తోత్రం, నా జీవితంలో మరొక రోజు ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలు అని క్రీస్తును సంపాదించుకునే వ్యక్తి క్రీస్తు ప్రభుకు ప్రథమ స్థానం ఇస్తాడండి. క్రీస్తు ప్రభుకు ప్రథమ స్థానం ఇస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, క్రీస్తును సంపాదించుకుంటే నీ జీవితంలో క్రీస్తు ప్రభు ప్రథమంగా ఉన్నాడా? రెండవదిగా క్రీస్తు ప్రభు నీ హృదయంలో ఎల్లప్పటికీ పరిశుద్ధంగా జీవి, యేసు ప్రభు నీ దగ్గర ఉంటే పరిశుద్ధంగా ఉంటావు. We must be very careful. దేవుని సన్నిధానంలో దేవుడు నీ దగ్గర ఉంటే చాలా జాగ్రత్తగా ఉంటావు. క్రీస్తు ప్రభు నీలో ఉంటే you will have a fear in your life. నీ జీవితంలో దేవుడు నన్ను గమనిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అందుకే క్రీస్తు ప్రభును సంపాదించుకోవడానికి నష్టముగా ఎంచుకున్నాడు. Last two months back, one month back D S C exam రాశారు కదా, ఆ టైంలో ఒక ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చాడు. రాత్రింబగళ్ళు కష్టపడి చదివాను సార్ నేను, నాకు ఇప్పుడు టెన్షన్ ఉంది, ఎందుకంటే మా ఇంట్లో పెద్ద కుమారుడు నేను, నాకు ఉద్యోగం రావాలి, మా ఇంట్లో పరిస్థితులు మారాలంటే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రావాలి, ప్రార్థన చేయండి. నేను అడిగాను, ఎట్లా చదివాను? అన్నిటికి దూరం అయిపోయాను సార్, అన్నిటికి దూరం అయిపోయాను, కష్టపడి చదివాను. క్రీస్తు ప్రభును సంపాదించుకున్న వ్యక్తివైతే ఇప్పుడు ఒక ప్రశ్న నీలో నీకు వేస్తున్నాను, దేన్ని వదిలేసుకున్నావు నష్టంగా? నీవు క్రీస్తు ప్రభు కోసం నష్టముగా ఒకదాన్ని వదిలేకపోతే నువ్వు క్రీస్తు ప్రభుని సంపాదించుకోవాలా? క్రీస్తు ప్రభుని సంపాదించుకోవాలా? నీ జీవితంలో ఒక పాడలవాటు ఉంది, ఇంకా నువ్వు దేవుని బిడ్డను అనుకుంటే నువ్వు క్రీస్తు ప్రభుని సంపాదించుకోవాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభు ఆ చెడు అలవాటు నీలో ఉండదు. క్రీస్తు ప్రభును సంపాదించుకున్న వ్యక్తిలో ఆ వ్యక్తి హృదయంలో దేవుడే ఉంటాడు, కానీ పాపం ఉండదు, పాపం ఉండదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, క్రీస్తును సంపాదించుకోవాలి అంటే ఏదో ఒక పాపాన్ని, అక్రమ సంబంధాన్ని, అన్యాయపు జీవితాన్ని, అక్రమ ఆస్తిపాస్తులు మనం విసర్జించాలి. There is no second thought about that. అది చెయ్యకపోతే నువ్వు క్రీస్తును సంపాదించుకోలేదు, కానీ పాపాన్ని సంపాదించుకున్నావు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని బిడ్డ సంపాదించుకోవాల్సింది మొట్టమొదటిగా ఏంటి తెలుసా? మొట్టమొదటిగా చాలామంది నా దగ్గరికి వచ్చి అడుగుతారు, అన్న మా కూతురుకు ఒక మంచి భర్త దొరకాలి అంటే మంచి భర్తను అమ్మాయి సంపాదించుకోవాలి. నీకు మంచి భర్త, చెడ్డ భర్త ఇవన్నీ ప్రక్కన పెట్టి ఒక్కటే ఒకటి, మొట్టమొదటిగా క్రీస్తును సంపాదించుకో, మిగిలినవన్నీ నీ వెంబడి వస్తాయి. క్రీస్తు ప్రభును సంపాదించుకొనలేని జీవితంలో ఏది సంపాదించుకున్నా ఒకానొక రోజు దాని విషయంలో you will feel sorry for that. అరే ఎందుకు ఇది జరిగింది? నేను ప్రెషర్ కుక్కర్ను సంపాదించుకుంటే ఇందాక నాను that influence will be there. నా వంటలో ప్రెషర్ కుక్కర్ యొక్క ప్రభావం కనపడుతుంది. మరి క్రీస్తు ప్రభును సంపాదించుకుంటే నీ ఫ్రెండ్షిప్లో క్రీస్తు ప్రభు కనపడుతున్నాడా? నీ కోరికల్లో క్రీస్తు ప్రభు కనపడుతున్నాడా? నీ యొక్క నీ యొక్క ప్రతి చోట క్రీస్తు ప్రభు కనపడకపోతే కాల్గేట్ చేసినటువంటి నాలుగు పనులు. మొదటి స్థానం దేవునికి, రెండవదిగా దేవుని తన హృదయంలో ఉంచుకున్నాడు, మూడవదిగా ప్రతిరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ప్రతిరోజు నా జీవితంలో పరిశుద్ధంగా ఉండడం, ప్రభుకి ఇష్టంగా ఉండడం దేవుని చిత్తం, అది నెరవేర్చడం ప్రారంభించాడు. కష్టపడి పనిచేయడం దేవుని యొక్క చిత్తం, అది చేయడం ప్రారంభించాడు. తన జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. తన జీవిత సంపాదనలో దేవునికి దశంభాగం ఇవ్వడం, చివరికి తొంభై శాతం ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు. ఒకవైపు అలెగ్జాండర్ the great, ఒకవైపు అపోస్తుడైన పౌలు, మరొక వైపు కాల్గేట్ మీ ఎదుట ఉంచాను. ఇప్పుడు నేను అడుగుతున్నా, నీ జీవితంలో క్రీస్తు ప్రభును సంపాదించుకున్నావా? సంపాదించుకొనకపోతే you will feel sorry for that. దాని విషయంలో ఏదో ఒక రోజు నువ్వు బాధపడతావు. ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తుంటున్నాడు. క్రీస్తు ప్రభు అవసరత నీ జీవితంలో ఉంది. ప్రెషర్ కుక్కర్ అవసరత నీ జీవితంలో ఉన్నట్టుగా you are badly need of Jesus. యేసు ప్రభు నీకు కావాలి. మొదటిగా దేవుని బిడ్డ సంపాదించుకోవాల్సింది ఎవరిని? క్రీస్తు ప్రభువును. రెండవదిగా మన మూల భాగంలోకి వద్దాం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము, కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును.
రెండవదిగా దేన్ని సంపాదించుకోవాలి? ఒకటి క్రీస్తును సంపాదించుకోవాలి. రెండవదిగా దేన్ని సంపాదించుకోవాలి? యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము. దేన్ని సంపాదించుకోవాలంట? దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. చదువును, విద్యను, తెలివితేటలను, జ్ఞానాన్ని సంపాదించుకోవడం లోకంలో ఉంటే ఒక విలువ ఉంటుందండి, ఒక గుర్తింపు ఉంటుంది. మంచిగా కష్టపడి చదివారనుకున్నా, మంచి జ్ఞానం వచ్చిందనుకో, మంచి ఉద్యోగం, మంచి జీతం, మంచి స్థాయి, మంచి ఫెసిలిటీస్, మంచిగా అతని జీవితం ఉంటుంది. లోక జ్ఞానం నీ జీవితాన్ని మార్చగలిగితే, దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏం సంపాదించుకోవాలంట? ఆస్తిపాస్తుల కంటే ముందు దేవుని గూర్చిన జ్ఞానం, బైబిల్ జ్ఞానం సంపాదించుకోవాలి. బైబిల్ను చదవడం ప్రారంభించాలి. దేవుని జ్ఞానం నీ జీవితంలో రావడం ప్రారంభించాలి. అది దేవుని జ్ఞానము చేత నువ్వు నింపబడాలి. దేవుని బిడ్డలారా, చదువు ఉన్నవానికి సంస్కారం ఉంటుంది, బైబిల్ జ్ఞానం ఉన్న వ్యక్తికి సరి అయినటువంటి జీవిత విధానం ఉంటుంది. చదువుకున్న వ్యక్తికి సంస్కారం ఉంటుంది, మర్యాద ఉంటుంది కదా. చదువు లేకుండా సంస్కారం ఉందనుకుందాం, లేదా సంస్కారం ఉండి చదువు లేదనుకుందాం, రెండు వేస్టే, రెండు వేస్టే. మర్యాద లేని చదువు కానీ జీవితంలో వ్యర్థమే. బైబిల్లో వ్రాయబడింది, లోక జ్ఞానము ద్వారా ఒక మర్యాద, ఒక ఉద్యోగం, ఒక స్థాయి వస్తే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవా జ్ఞానాన్ని సంపాదించుకో. దేవుని బిడ్డగా you must earn the knowledge of the Lord. దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవుని బిడ్డలారా, జ్ఞానాన్ని ఎలా సంపాదించుకుంటాం? పుస్తకాల ద్వారా కదా. జ్ఞానాన్ని ఎలా సంపాదించుకుంటాం? మన జీవితాల్లో ఎక్స్పీరియన్స్ ద్వారా జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బైబిల్ జ్ఞానం ఎవరు ఎట్లా వస్తుంది తెలుసా? బైబిల్లో అధ్యాయాలు అధ్యాయాలు కంఠపాఠం చేసి, బైబిల్లో నీకు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రెఫరెన్స్లు కంఠపాఠం చేసి కదా. ఇప్పుడు అమెరికా దేశంలో ఫేమస్ టీవీ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, బైబిల్ బి అంటారు. బైబిల్ బి అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారండి, సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ వాళ్ళు అక్కడ నిలబడిన తర్వాత అడుగుతారు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదో వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు చెప్పు అంటారు. ముందుగా చెప్పరు, వాళ్ళకి నచ్చింది అడుగుతారు, రెఫరెన్స్ అడిగితే చెప్పాలి వాళ్ళు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పది నుంచి ఇరవై రెండు, పన్నెండు వచనాలు చెప్పాలి. లేదా ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పది నుంచి పదహైదు వచనాలు చెప్పండి అంటే చెప్పాలి, అంతే. అలాగా జ్ఞానాన్ని చిన్న బిడ్డలు విపరీతంగా సంపాదించుకుంటున్నారు సంపాదించుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు బైబిల్ను విపరీతంగా కోట్ చేస్తున్నారు, బైబిల్ను విపరీతంగా చదువుతుంటున్నారు. దేవుని బిడ్డలారా, అది కాదు జ్ఞానం అంటే. బైబిల్ జ్ఞానం అంటే బైబిల్ను కంఠపాఠం చేయడం కాదు. బైబిల్ జ్ఞానం అంటే ఏంటి తెలుసా? సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం చూడండి. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలము.
దేవుని యందు భయభక్తులు లేకుండా బైబిల్ జ్ఞానం అనేటువంటిది చూడండి. చాలా మంది ఈ దినాల్లో ఆ ప్రైజ్ కోసం బైబిల్ జ్ఞానం ఉంటుంది, లేదా బైబిల్లో తప్పులు కొనుక్కొని వాదోపవాదాలు డిబేట్ చేయడానికి బైబిల్ జ్ఞానం ఉంటుంది. That is not identified as a wisdom according to the Bible. Bible ప్రకారం అది జ్ఞానం కాదు. లోక సంబంధం, అబ్బా ఏం బైబిల్ జ్ఞానం ఉందండి అని చెప్పవచ్చు. చిన్న వయసులోనే ఏం జ్ఞానం ఉందండి, అది కాదు బైబిల్ ఇచ్చేటువంటి డెఫినేషన్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. బైబిల్ జ్ఞానం అంటే ఏంటి తెలుసా? దేవునందు భయభక్తులు ప్లస్ జ్ఞానం ఉండాలి. ఉత్త జ్ఞానము అది లోక సంబంధమైన జ్ఞానం లాంటిదే, ఏదో తెలివి కోసము, ఏదో ప్రైజ్ కోసము, ఏదో గుర్తింపు కోసం ఉండేటువంటిది. కానీ దేవుని జ్ఞానం ఎలాంటిది తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే దేవుడు అంటే ఏముండాలి తెలుసా? భయము, భక్తి. అమ్మో దేవుడు నన్ను చూస్తున్నాడు, ఎవరు నన్ను చూడకపోయినా దేవుడు గమనిస్తున్నాడు, నా నోటి మాటలు గమనిస్తున్నాడు, నా చూపులు గమనిస్తున్నాడు, నా ప్రవర్తన గమనిస్తున్నాడు, అమ్మో దేవుడు అంటే భయం. ఆ భయముతో దేవుని గురించిన జ్ఞానం కూడా ఉండాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుని వాక్యం నుంచి దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, దేవుని బిడ్డను కదా, నేను భయపడాలి దేవుని గురించి, దేవుడు నా జీవితంలో ఎలాంటి మాటలు సెలవిస్తాడో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఇలాంటి జీవితము నీలో ఉంటే నువ్వు సరి అయినటువంటి వాక్య జ్ఞానాన్ని సంపాదించుకున్నావు. మరి ఈరోజు అడుగుతున్నాను, ఎంతమంది ఈరోజు దేవునందు భయభక్తులు గారి వాక్యం వచ్చారు? ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఏమన్నా ఇంట్లో కాదు, ఇదిగో ఈరోజు బైబిల్ చదువుతుంటే మేము స్క్రీన్ పైన చదివాం అంటే మీ ఇంట్లో మళ్ళీ స్క్రీన్ ఉంటుందా? దేవుని యందు భయభక్తులు కలిగి, అమ్మో దేవుని వాక్యం నాకు అవసరం, ఈ వాక్యం ద్వారా దేవుడు తన మార్గాన్ని నాకు తెలియజేస్తాడు. బైబిల్లో వ్రాయబడి, నీ వాక్యము నా పాదములకు దీపం, నీ వాక్యము నా పాదములకు దీపం. దేవుని బిడ్డలారా, ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. దేవుని వాక్యం ఎలాంటిది అనేటువంటిది నా జీవితంలో జరిగినటువంటి సంఘటన చెప్తాను. లాస్ట్ టైం మనము క్రిస్మస్ ఫంక్షన్ ఏర్పాటు చేసాం. సపోజ్ క్రిస్మస్ మీకు అందరికీ తెలుసు, రాజీవ్ మార్గ్లో మనం ఏర్పాటు చేసాం. రాజీవ్ మార్గ్లో ఏర్పాటు చేసిన తర్వాత ఒక డేట్ అనుకున్నాను నేను, ఎందుకంటే అది కన్వీనియంట్ డేట్గా ఉంటుంది, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయిపోతుంది కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది, సపోజ్ క్రిస్మస్ అని పెట్టుకోవచ్చు అనే తలంపుతో, దేవుని సేవకునిగా నేను కూడా తప్పులు చేస్తానండి. దేవుడు అప్పుడప్పుడు ఒకటేసి నేర్పిస్తాడు. సో ఒక డేట్ అనుకున్నాను, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ కదా కరెక్ట్ సరిపోతుంది అనుకొని డేట్ ఫిక్స్ చేసుకున్నా. అయిపోయి చర్చిలో కూడా అనౌన్స్ చేశా. కానీ చేసినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేదండి. ఏదో కొరత, ఏదో వెలితి వెలితి వెలితి, అర్థం కాలేదు నాకు, ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ మనశ్శాంతి లేదు నాకు. ఒకరోజు బైబిల్ చదువుతుండగా దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. నీ వాక్యము నా పాదములకు దీపం. అంటే నా జీవితాన్ని నడిపించాల్సింది ఎవరంట? దేవుని వాక్యం. నాకు అనిపించింది ఎక్కడో నేను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయాను అని ఆలోచన చేసుకుంటుండగా జ్ఞాపకం వచ్చింది, అరే ఈ డేట్ ప్రార్థన చేసుకోకుండా నిర్ణయించుకున్నాను, అందుకేనేమో మనశ్శాంతి లేదు. వెంటనే మోకాళ్ళపైకి వచ్చి, ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు. డేట్ నిర్ణయించుకోవడంలో తొందరపడ్డాను, అన్ని రకాలుగా సరిపోతుంది అనే తలంపులోకి వచ్చాను. ప్రభువా నన్ను క్షమించు అని నేను ఎవరినైతే పర్మిషన్ పంపించాను నాకు ఫోన్ చేసి, బ్రదర్ ఈ డేట్ వద్దు, డేట్ మారుస్తాం అన్నా, పర్మిషన్ తీసేసుకున్నామన్నా, పర్లేదు డేట్ మార్చండి అన్నా, అది మంచి డేట్ అన్నా బాగుంటుంది, పర్లేదు మార్చండి. దేవుని బిడ్డలారా, ఆ డేట్ రోజున ఏం జరిగిందో మీకు తెలుసు. కడపలో మోపైన వర్షం. సేమ్ డే ఏ రోజైతే నేను ఫిక్స్ చేసుకున్నానో అదే రోజు కడపలో మోపైన వర్షం. ఆ రోజు నేను ప్రార్థన చేసుకుని నేను బయటికి వస్తే వర్షం పడుతుంది. అప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఏం సుధీర్, నీ సొంత తలంపులతో పెట్టింటే వర్షం పడుతూ ఎలా ఎత్తిపోయేది ప్రోగ్రాం? ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడగా మార్చుకున్నావు కదా. మీకు తెలుసు ఏ రకంగా జరిగిందో. కడపలో ఒక చరిత్రగా నిలిచిపోయింది అది. ఎందుకు చెప్తున్నాను తెలుసా? యెహోవాను గూర్చిన జ్ఞానం అంటే నీవు బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు ఏదో ఒక విషయం నీతో మాట్లాడతాడు, ఏదో ఒక విషయంలో.
అది నీ జీవితంలో ఎలా పనిచేస్తుందో తెలుసా? నువ్వు వాక్యాన్ని చదివి వాక్యాన్ని చదివి నువ్వు వాక్య మార్గాల్లో నడుస్తూ ఉంటే నీ జీవితం ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఎవరు వర్ణించలేరండి. You will have a victorious life. అందుకే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకొని దేవుని జ్ఞానాన్ని సంపాదించుకున్న దావీదు ఏమంటాడు తెలుసా? కీర్తనలు పంతొమ్మిదో కీర్తన చూడండి, పంతొమ్మిదో కీర్తన ఏడవ వచనంలో దావీదు ఒక మాట అంటాడు చూడండి. పంతొమ్మిదో కీర్తన ఏడవ వచనం.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లచేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును.
దేవుని వాక్యము, దేవుని జ్ఞానం, దేవుని ధర్మశాస్త్రం ఇవన్నీ ఒకే పదం. ఏం చేస్తుందంట నీ జీవితంలో చూడండి, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. తెప్పరిల్లడం అంటే ఏంటి తెలుసా? ఒక వ్యక్తి స్పృహ తప్పి పడిపోయినాడు అనుకుందాం, అంత మొక్క మీద నీళ్లు చల్లితే అని లేస్తాడు చూసారా? ఇంకా అస్సలైన తెప్పరిల్లడం అంటే ఏంటి తెలుసా? తెప్పరిల్లడం అంటే కొన ప్రాణముతో ఉంటాడండి, లాస్ట్ బ్రెత్ తీసుకుంటాడు. ఆ వ్యక్తికి నీళ్లు కానీ సరి అయిన ఫుడ్ లోపలికి వెళ్ళిందనుకో, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడడం ప్రారంభిస్తాడు. ప్రశాంతి వాళ్ళ అమ్మకు ఒకరోజు నాకు ఫోన్ చేసింది, అన్న అమ్మ ఏదో మాట్లాడడంలా పలకడంలా ఏదో మగతగా ఉంది, అలా చూస్తుంది అని చెప్తే నేను వెళ్ళాను. చూస్తే నన్ను ఇట్లా చూసింది, మళ్ళీ తల దించుకుంటుంది, ఏం మాట్లాడదు, ఏదో ఏదో ఎక్కడో ఉంది ఆమె. నేను చిన్న ప్రార్థన చేసిన తర్వాత నాకు అనిపించింది, మన ప్రేరక ఒక సహోదరు వస్తుంది, ఆమెకు ఫోన్ చేశాను, అమ్మ ఇలా ఉంది వెంటనే వచ్చేయండి అంటే ఆమె వచ్చి, అన్న ఏం లేదన్నా ఈమెకు షుగర్ చాలా తగ్గిపోయినట్టుంది, అంటే షుగర్ టెస్ట్ చేయాలంటే మళ్ళీ బ్లడ్ తీసి టెస్టింగ్ పంపి ఇంత చేయాలంటే సరే చేయండి అన్నాను. ఏ నాకు తెలిసి ఏదో లెవెల్స్ పడిపోయినట్టున్నాయమ్మా అంటే ఆమె ఏమైందంటే, అన్న ఏం లేదన్నా ఈమెకు షుగర్ లెవెల్స్ పడిపోయి ఉంటాయి కాబట్టి షుగర్ పెంచుతాం. నేను అడిగాను షుగర్ లెవెల్ పడిపోయి అంటే ముందు రోజు ఏం జరిగింది అంటే ఇదే ట్యాబ్లెట్లు వేసుకుంది, ఓహో ఏమన్నా ఓవర్ డోస్ వేసుకుందేమో అనుకున్న లోపల షుగర్ రిపోర్ట్ వచ్చింది, చాలా లోకి వచ్చేసింది. అప్పుడు ఏం చేశారు తెలుసా? షుగర్ ఉండేటువంటి ఒక మందును ఆమెకు ఎక్కించినారండి. అలా ఎక్కించిన కొద్దిసేపటికి ఇలా కళ్ళు తెరిచి మామూలుగా చూడడం ప్రారంభించింది. అప్పుడు ప్రశాంత్ ఏమన్నా నాకు బాగా జ్ఞాపకం, అమ్మయ్యా అంటే ఏమైపోతుందో అనుకున్నటువంటి ఒక శరీరంలో రావలసింది వచ్చినప్పుడు ఒక్కసారి రివైవ్ అయిపోయినారు. దేవుని యొక్క వాక్యం ఏమంట, నీవు ఎక్కడ సొమ్మసిల్లిపోతున్నావు, ఎక్కడ పడిపోతున్నావు, ఎక్కడ కూలిపోతున్నావో అక్కడ నిన్ను తెప్పరిల్లింపజేసేది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. అందుకు బైబిల్ అంటుంది, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకో, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకో. నీ జీవితంలో సాతాను వ్యక్తులు నిన్ను పడిపోయేటట్టు కూలిపోయేటట్టు ప్రయత్నం చేస్తారు. Their work is the like that, అంతే. కానీ ఆ సమయంలో దేవుని వాక్యం దగ్గరకు వస్తే నీవు తెప్పరిల్లబడతావు, తెప్పరిల్లబడతావు. మా అమ్మ చనిపోయినటువంటి సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖున మా అమ్మ చనిపోయింది. ఆ రోజు ఒక తీర్మానం చేసుకున్నాం, ప్రభువా ఈ రోజు నుంచి నీ సేవ చేయను నేను. ఎందుకు? ప్రార్థన చేసినా మా అమ్మకు బాగా కాలేదు, ప్రార్థన చేసినా మా అమ్మ జీవితంలో అద్భుతం జరగలేదు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి దేవుడు అద్భుతం చేస్తాడంటే ఎలా చేస్తాడు? మీ అమ్మనే బాగు చేయలేదు, ఇంకేం దేవుడు అని నన్ను అడుగుతారు. కాబట్టి నాకు సంబంధమే లేదు, నేను సేవ చెయ్యను డిసైడ్ అయిపోయినాను ఆ రోజు.
I will not do your ministry. ఆ తర్వాత ఇంట్లో ప్రార్థన ఊరికే పై పైన జరిగేటువంటిది. అస్సలు ప్రార్థన ఏదో ఊరికే పాట పాడడం, ఏదో అందరూ నేను మా చెల్లి కూర్చుంటాము, మా నాన్న కూర్చుంటాము, ఏదో అయిపోతుంది అంతే. అస్సలు సిన్సియర్ ప్రేయరే లేదు. ఒకరోజు రెండు రోజులు అసలు బైబిల్ తెరలేదు, నేను బైబిల్ చదవలేదు. కోపం వచ్చేది, ఎందుకు దేవుడు ఏం చేశాడు, ప్రార్థన చేస్తే మా అమ్మని ఎందుకు బతికించాల, నా చేతుల్లోనే ప్రాణం పోయింది, మా అమ్మ కోరిక లాస్ట్ చర్చికి వెళ్ళాలి, అసలు ఆ కోరిక దేవుడు విన్నాడా, వింటే ఎందుకు మా అమ్మని చర్చికి తీసుకుపోనివ్వకుండా చనిపోయింది మా అమ్మ, ఇలాంటి ఏవేవో ప్రశ్నలు నా జీవితంలోకి వచ్చేసాయి. అన్నీ వచ్చిన తర్వాత అనుకున్నాను, sorry, I will not do God's ministry, నాకు వద్దనే వద్దు ఈ సేవ, నేను సేవ చేయను అంతే. దేవుని పైన అలిగాను, బైబిల్ చదివేదిలే, ప్రార్థన ఏదో ఇంకా మా నాన్న మా నాన్న దగ్గర కూర్చొని మా నాన్న బలపరచాలన్న ఉద్దేశంతో అలా ప్రార్థన ఏదో. ఒకరోజు ఇంట్లో ఒంటరిగా మా నాన్న ఎక్కడికో బయటికి వెళ్ళాడు, నేను ఒంటరిగా కూర్చొని ఉన్నాను. పోస్ట్ వచ్చిందండి. ఆ పోస్టు వస్తే నేనే తీసుకున్నాను. చూస్తే నాకే వచ్చినటువంటి ఉత్తరం. అది చూస్తేనే అర్థమైంది, నాకు తెలిసినటువంటి ఒక ఆంటీ రాశారు లెటర్. అది చూస్తేనే అర్థమైపోయింది, ఓహో ఈమె భూస్థాపనకు రాలేదు కాబట్టి ఇంకా నేను రాలేనని రాసింటదిలే అనుకొని ఆయన ఏం చదువుతాలని పక్కన పెట్టా. మళ్ళీ ఎందుకు అనిపిస్తుంది చదవాలా, పాపం ఆమె ఉత్తరం రాసింది కదా అనుకొని చదివితే ఆమె రాసింది, సుధీర్ సారీ నేను రాలేకపోయాను, ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, డాక్టర్ అస్సలు కదలొద్దన్నారు. ఎందుకంటే కడపలో వాళ్ళు పరిచర్య మా ఇంట్లోనే ప్రారంభించారు, మా ఇంట్లోనే ఉన్నారు, నెలలు నెలలు మా ఇంట్లో ఉన్నారు. మా అమ్మ వాళ్ళకు వండి పెట్టేది, అంతా చేసేది. ఇవన్నీ జ్ఞాపకం చేసి మళ్ళీ లెటర్ పక్కన పడేశాను. మా అమ్మ దేవుని సేవ చేసింది, సేవకులను ప్రేమించింది, ఎందుకు బతికించలేదు ప్రభా నువ్వు? మళ్ళీ కోపం, మళ్ళీ లెటర్ చదువుదాం, మళ్ళీ చదివితే అందుకు రాలేకపోయాను ఏమనుకోవద్దు. నెక్స్ట్ పారాగ్రాఫ్, నేను రాలేని రాలేని పక్షాన నేను ఒకటి చేయాలనుకున్నాను, నీ కోసం, మీ చెల్లి కోసం, మీ నాన్న కోసం ప్రార్థన చేయాలనుకున్నాను. ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చాడు. దేవుని వాక్యమా పక్కన పెట్టు, ఈ దేవుని వాక్యాన్ని కదా అని ప్రకటించింది, ఈ దేవుడే కదా మా అమ్మ చనిపోతుంటే ప్రార్థనకు జవాబు ఇవ్వండి. మళ్ళీ ప్రక్కన పెట్టాను. మళ్ళీ అనిపించింది ఏందో రాసింది కదా. అలా తీసి చూస్తే అబ్రహాము మృతి నొందిన తర్వాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించెను. ఒక్కసారి ఆలోచనలో పడిపోయాను. అబ్రహాము మృతి నొందిన తరువాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించెను. అంటే ఒక వ్యక్తిని దేవుడు తన సన్నిధానానికి పిలుచుకున్న తర్వాత ఆశీర్వాదాలు ఉంటాయా? ఇక ఆ వాక్యాన్ని గురించి పదే పదే ఆలోచన చేయడం ఆలోచన చేయడం ఆ బైబిల్ వాక్యాన్ని చదవడం, ఎలా ఇస్సాకును దేవుడు దీవించాడు, ఎలా ఆశీర్వదించాడు. అబ్రహాము మృతి నొందాడు. అబ్రహాము ఎవరు? విశ్వాసవీరుడు. అబ్రహాము ఎవరు? దేవుని సేవకుడు. అబ్రహాము ఎవరు? దేవుని యొక్క పిలుపును పొందిన మొట్టమొదటి మూల పితరుడు అతను. అతడు చనిపోయినాడా? దేవుడు మరి ఇస్సాకు ప్రార్థన చేసింటాడు కదా, మరి ఇస్సాకు ప్రార్థనకు దేవుడు అబ్రహామును బ్రతికించకుండా ఏ రకంగా ఉండింటాడు? అంటే ఏదో ఉంది. అంటే మరణం తర్వాత కూడా దేవుడు ఆశీర్వాదాలు కొనసాగిస్తాడు. నా బాధ అంతా ఏంటంటే, my mother is a tower of strength for me in a prayer. ఎప్పుడు కూడా తాను ఒంటరిగా ఉందా, మేలుకొని ఉందా, వంట పని చేస్తుంది లేదా ఎవరితోనో మాట్లాడుతుంది లేదా కూర్చుంటుందండి ప్రార్థనకు. ఇక గంటలు గంటలు ప్రార్థన చేస్తుంది. నా బాధ ఏంటి తెలుసా? I lost a prayer supporter. ఒక గొప్ప ప్రార్థన యోధురాలను కోల్పోయినా కాబట్టి ఇక అలాంటి ప్రార్థన యోధురాలు కోరిక కూడా దేవుడు వినలేదే. అప్పుడు దేవుడు నాతో మాట్లాడు, అబ్రహాము విషయంలో కూడా ఇస్సాకు ప్రార్థన చేసింటాడు కదా, అబ్రహాము విషయంలో కూడా ఇస్సాకు దేవుని దగ్గర మొరపెట్టింటాడు కదా. మరి ఇస్సాకులో ఆశీర్వాదాలు అబ్రహాం మృతి నొందిన తర్వాత వచ్చేసాయి. కాబట్టి you are going to be blessed. అప్పుడు దేవుని వైపు తిరిగానండి. దేవా, ఒక మరణములో జీవం కూడా ఉందా ప్రభువా? హల్లెలూయా. అందుకే బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది హృదయమును ప్రాణమును తెప్పరిల్లా చేస్తుంది. నేను దేవుని సేవకు రిజైన్ చేశా రిజైన్ చేశా నేను ఇంకా ఇంకా దేవుని పైన కోపం వచ్చింది. బైబిల్ చదివేవాడిని కాదు, ప్రార్థన చేసేవాడిని కాదు. అప్పుడు నేను రాసిన పాటలే మీకు పాటల పుస్తకంలో కనబడతాయి. అప్పుడు రాసిన పాటలే ఒక ఎనిమిది పాటలు రాశాను. ఆ సమయంలో, ఆ లెటర్ వచ్చిన సమయంలోనే ఒంటరిగా పైన ఉన్నప్పుడు దుఃఖం వచ్చేది, అమ్మ లేదు అనేటువంటి ఒక లోటు వచ్చేది. ఒక డాక్టర్ ఇచ్చిన రాంగ్ ఇంజెక్షన్కి మా అమ్మ చనిపోయిందండి. She is not a sick person. ఒక డాక్టర్ ఇచ్చిన రాంగ్ ఇంజెక్షన్కి మా అమ్మ చనిపోయింది. అది ఇంకా నన్ను బాధించింది, అది ఇంకా నన్ను బాధించింది. కానీ ఆ తర్వాత దేవుడు పాటల్ని ఇవ్వడం, ఆ తర్వాత అనేక ప్రాంతాల్లో ఈరోజు ఈరోజు సేవ ఇలా జరుగుతుందంటే ఒకానొక రోజు ఈ వాక్యము నా ప్రాణాన్ని తెప్పరిల్ల చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యాన్ని చదవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా జ్ఞానమును సంపాదించుకుందాము రండి. దేవుని జ్ఞానం నీ జీవితాల్లో తెప్పరిల్ల చేస్తుంది. బైబిల్లో వ్రాయబడింది పంతొమ్మిది ఏడులో కీర్తన పంతొమ్మిది, బుద్ధిహీనులకు జ్ఞానం. నేను ఒక బుద్ధిహీనుడుగా నీ సేవ చేయను ప్రభు అనుకున్నా, నాకు బుద్ధినిచ్చి సేవలో మళ్ళీ నిలబెట్టింది దేవుని యొక్క వాక్యం. ఏం సంపాదించుకోవాలి? నెంబర్ వన్ నెంబర్ వన్ క్రీస్తును సంపాదించుకో. నెంబర్ టూ జ్ఞానాన్ని సంపాదించుకో. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో నీ కొరకైన జీవితాన్ని, క్రీస్తును సంపాదించుకునే జీవితాన్ని, వాక్యాన్ని సంపాదించుకునే జీవితాన్ని నాకు దయచేయి. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. నీ ప్రియ బిడ్డలు తండ్రి ఆరుగురిని బట్టి వందనాలు. వీరు ప్రభు బిడ్డలుగా, పరలోక రాజ్య వారసులుగా, తమ పాపములను ఒప్పుకొనుచు వాక్యానుసారమైన బాప్తిసములో క్రీస్తు ప్రభును ధరించుకున్న వ్యక్తులుగా వీరు మార్చబడినందుకు వందనాలు. నజరేయుడైన యేసయ్యా, వీరితో ఎల్లప్పుడూ మీ సన్నిధి ఉండునుగాక. ఎల్లప్పుడూ వీరిని భద్రము చేయండి, ఎల్లప్పుడూ వీరిని కాపాడండి. వీరి చుట్టూ మీ రక్తం, వీరి యొక్క అవసరతల విషయాల్లో, వీరి కుటుంబ వ్యవహారాల విషయాల్లో, వీరి భవిష్యత్తు విషయాల్లో, అన్ని విషయాల్లో దేవా మీరే కాపరిగా ఉండండి, మీరే పోషకుడుగా ఉండండి. వీరిని నిత్యము ఆశీర్వాద కారకులుగా, ఆత్మల సంపాదకులుగా, దేవుని సాధనాలుగా వీరు ఉందురుగాక. యేసు నామమందు వీరు మార్చబడుదురుగాక. దేవా, మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.